హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 8వ తారీఖు 4వ నెల 2025 సంవత్సరం. నిన్న అనంతపురం మార్కెట్లో 25,000 రూపాయలు వేయడం అయితే జరిగింది. నేను 11 గంటలకి ఇన్ఫర్మేషన్ తీసుకొని వీడియో అయితే 1 గంటకో ఏమో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత నేను ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత రైతులు అడగడంతో ఒక 2-3 లాట్లకేమో 25 వేశారని ఈరోజు అయితే తెలిసింది. ఏదేమైనప్పటికీ సమగ్ర విచారణ చేసి వీడియో చేయకపోవడం నా పొరపాటే కాబట్టి I'm sorry. ఒక ఈరోజైతే అనంతపురం మార్కెట్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్తోనే వచ్చాను. మొదటిగా చూసినట్టయితే కాయలు ఈరోజు అనంతపురం మార్కెట్కి 1200 రావడం అయితే జరిగింది టన్నులు. ఇక రేట్ విషయానికి వస్తే ఈరోజు 17,000తో మొదలైంది, అంటే క్వాలిటీ కాయ. టాప్ రేట్ వచ్చేసి ఈరోజు 24,000 అయితే పోవడం అయితే జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.